నాకు వినిపించాలి. ఎస్, ఫ్రంట్ రో మొత్తం చిన్నపిల్లలు కూర్చోబెట్టారు పాపం. వాళ్ళకేమో అరవాలంటే నాలుగు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో అలాగే మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినటువంటి రాజు గారికి, అలాగే కమిటీ వారికి. మరి నాతో పాటు హరిత వచ్చి మీతో మాట్లాడబోతుంది. ఒకసారి హరిత గట్టిగా చప్పట్లు కొడితే yes.
So thank you, thank you so much. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే
ఏ సైలెంట్ అయిపోయారు, పెగ్గులు వేయలేదా? రెండు వేసారా? ఏసి కూడా సైలెంట్గా ఉన్నారంటే మామూలు వాళ్ళు కాదు మీరు. నాకు తెలిసి ఇక్కడ లేడీస్ అందరూ కూర్చొని మగాళ్ళు ఈసారి జాతరలో కానీ కేకేసిన ఏలేసిన
అసలు యాక్చువల్గా నువ్వు అన్నావు కదా మగజాతి ఆనిముత్యమని, చూద్దాము మా మగ.
ఇప్పుడు ఏ ఆడవాళ్ళని తక్కువ కాదబ్బా.
అమ్మా ఏది?
ఒక్కసారి మా మహిళలు మహారాలు గట్టిగా ఓ
కొట్టుకుంది మొత్తం.
Hello, excuse me, makeup
excuse me, ఇదంతేం బాగోదు. ఇలా
అయిపోయాడు పైకి. ఏం బాబాయ్, మీరు కూడా యూతేనా?
యూతే.
ముప్పై ఏళ్ల క్రితం
యూతే కనిపిస్తున్నాయి.
అవును.
సో అందరూ ఎలా ఉన్నారు? ఎంత?
నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ మీ అందరిని ఇలా కలుసుకోవాలని, ఆ స్వామి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఊరు మనిషి, ఈ వారు ఈ ఊరు వాడు రాజుగారు రండి. కానీ సరే మర్చిపోవడం అంటే ఇది మామూలు కాదు. మీరు ఈ ఊరు వ్యక్తి అని మేము కలిసిపోయారని చెప్పి నేను పట్టించుకోలేదు. కానీ
పర్లేదు. హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ్ళకి విచ్చేసిన భక్తులందరికీ నా తరపున అలాగే మా ఆర్టిస్టులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హరిహర బాలనాగేంద్ర స్వామి ఆశ.
అర్థం కాదు, మాకు ఇబ్బంది అవుతుంది. సో బాగా వినండి, అర్థం చేసుకోండి. Okay, thank you. నీ ఫోన్ వచ్చిందా? ఆడవాళ్ళ సంగతి అయితే ఏమా, ఇంట్లోనేమో మొగుడు ముందు ఊరిగా నైటీ వేసుకొని గిలగిలగిలగిలగిలగిల తిరిగేస్తారు. ఎక్కడికైనా బయటికి వెళ్దాం అంటే చాలమ్మా, మూడు రోజులు అయింది లోపలికి వెళ్ళాలి. నాన్న చూడాలని ఉంది నాన్న, మా నాన్నని చూడాలని ఉంది అంది. సరే రెడీ అవ్వవే అన్న. లోపలికి వెళ్ళింది, ఇంతవరకు బయటికి రాలేదు. ఇది ఎప్పుడు వస్తుందా, బస్సు టైం అయిపోతుందో పక్కన. వసే
మీ అబ్బాయిలు బయటికి రావాలంటే ప్యాంట్ షర్ట్ వేసుకుని వస్తే సరిపోదు.
అబ్బా
మా ఆడవాళ్ళు బయటికి రావాలంటే ఎంత అందంగా రెడీ అవ్వాలో తెలుసా?
అబ్బా అంత అందంగా రెడీ అయ్యావా?
అంత బాగున్నానా?
అవును, అచ్చు బాహుబలిలో అనుష్కలాగా ఉన్నావే.
అంత అందంగా ఉన్నానా?
అవును, ఫస్ట్ పార్ట్లో పుల్లలు ఏరుకుంటా చూడు, అనుష్క పిచ్చిది అట్టున్నావు. నీ మోకం తగల చూడబోయాడా చూసేసాడా?
సరి చూడబోయాడు. ఆ చూస్తే చంపాను.
చూస్తే ఆయనే చచ్చేవాడు, నువ్వు చంపడం ఎందుకు? చూడాలి నీకు ఎందుకు అనిపించింది?
అంటే మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడండి.
బెంగ పెట్టుకున్నాడా?
అవును,
అల్లుడికి లుంగి పెట్టలే.
నాకు తెలియక అడుగుతానండి, పెళ్ళైనప్పుడు నుండి చూస్తారు ఎప్పుడు మా పుట్టింటి మీద పడి ఏడుస్తారు కదా. పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయింది, మీరు ఎప్పుడన్నా నగ అట్లా పెట్టారా?
ఆ నగ నట్ట పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలర్స్ కాదు.
మీకు తెలియదులేండి.
అబ్బా ఏమమ్మా ఏం మీ భార్య అసలు మా మగవాళ్ళని ఎలా చూసుకోవాలో మీకు తెలియదు తెలుసా? ఎంతమంది ఆ నిర్దాక్ష మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం.
మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము అక్కడికి దూకితే,
తొందర దూకండి, రెండో పెళ్లి చేసుకుంటాం. అంటే ఏదో తిరణాలు సరదాగా సీని గారు పిలిచారు ఊర్లో మాత్రం ఒక నైంటీ వేసాం తప్పే ఉంది. ఏమమ్మా అది ఈయన అక్కడే ఉన్నాడు నేను వెళ్ళినప్పుడు.
మీరు ఆ తాగుడు మానేస్తే ఆ డబ్బులు తెచ్చాక మనం కారు కొనుక్కోవచ్చు.
తెలుసా? అవునారా, ఇంత కనీసం చెప్తా ఉన్నావు, మామూలుగా ఏం చేస్తా ఉంటారు నువ్వు? నేనేం చేయడం కాదు, ఎంత బాగా నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా చేశారు అసలు. మీ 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 ఎక్స్ప్రెషన్ కానీ మీ స్మైల్ కానీ.
ఏంటి పడుకుంటే ఓసారి, నుంచుంటే ఓసారి, ఏంటిది?
కాదు,
ఇద్దరు ఇద్దరు అమ్మా అయ్యా
చలి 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 గాలివి నువ్వు, చిరు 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 అలవి నీవు, చల చల మల్లె నన్ను ఎగసి.
ఆయన ఏం చేయను? అలాగే ఈదుకుంటా ఈదుకుంటా హైదరాబాద్కి వెళ్ళిపోండి, ఈదుకుంటా ఈదుకుంటా ఈత కొడతా.
మీ దెబ్బకి హీరో పారిపోయాడు ఆడ. జలజలపాతం అని ముందు.
చాలా బాగా చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది, చాలా ఎంజాయ్ చేశాను. Thank you.
Thank you అమ్మా. చెప్పకనే
నేను ఇన్ని సంవత్సరాలు వచ్చాను కానీ ఎప్పుడు నేను డ్యాన్స్ చేయలేదండి, అవునా? ఈ సంవత్సరం Adhurs Anand, అలాగే
That credit goes to Adhurs Anand.
అది అదేం కాదు, ఇక్కడ కత్తిలాంటి హరిత ఉంది కాబట్టి చూసి టెంటే డాన్స్ చేశారు.
మన హరిత హరిత ఆ తర్వాత మన శాంతి కుమార్ గారు అందరూ వచ్చారు, ఎంకరేజ్ చేశారు. సో ఈరోజు
ఏమండి లాగింది ఎవరండి? నేను కదండి. వీళ్ళిద్దరిని హీరోయిన్ మార్చి హీరోయిన్ సెట్ చేసి అంత చేస్తే సరే, మీరు మీరు బాగా చేశారండి.
సరే, ఈ కార్యక్రమాన్ని గురించి ఇంకో విషయం చెప్పాలండి. ఫస్ట్ ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుని వెళ్ళింది తాతిని, చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి, ఇలాగే ఎప్పుడు మీ అభిమానం మా పైన ఉండాలి. ప్రతి సంవత్సరం మేము రావాలి, ఇంకా ఎంతోమంది కళాకారులు మీ ముందుకు రావాలి. మీ అందరినీ ఏదో రకంగా ఎంటర్టైన్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము అంటే రేపు మాకు షూటింగ్ ఉందండి తెల్లవారుజామునే ఏడింటికి. సో నేను, దేవిశ్రీ అమ్మగారు అండ్ కరిష్మా, ఇప్పుడు సన్మానం చేయించు చరిష్మా, సారీ కరిష్మా.
చరిష్మా గారు, మీరు డ్యాన్స్ చేసే ఆవిడని కరిష్మా అని చేయకండి.
సో మేము ఇక్కడ నుంచి సన్మానం చేయించుకొని మీ బ్లెస్సింగ్స్తో ఇక్కడ నుంచి మేము హైదరాబాద్.
కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా మా దేవిశ్రీ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ బాల నాగేంద్ర స్వామి హరిహర బాల నాగేంద్ర స్వామి.